జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎక్కడున్నాము? ద్రోణ పర్వం మూడో ఆశ్వాసంలో ఉన్నాం. పద్నాలుగో రోజు యుద్ధం చెప్పుకుంటున్నాం. ఇప్పటి వరకు ఎంతవరకు చెప్పుకున్నాము? అభిమన్యుడు చనిపోయిన తర్వాత అర్జునుడు ఆ తెల్లారి సాయంత్రం లోపు, అంటే సూర్యాస్తమయం లోపు నేను జయద్రథుని చంపుతాను, లేదంటే గాండీవంతో సహా అగ్గిలో దూకుతాను అని చెప్పేసి ప్రతిజ్ఞ చేశాడు. ఓవైపు అద్భుతంగా ద్రోణాచార్యుడు శకట వ్యూహాన్ని పన్నాడు. అయినా కూడా అర్జునుడు శకట వ్యూహం లోపలికి వెళ్ళిపోయి దాదాపు అందరినీ ఓడించుకుంటూ జైత్రయాత్ర చేపడుతున్నాడు. అయితే మిగిలిన పాండవులు ఎవరు కూడా లోపలికి వెళ్ళలేకపోతున్నారు. ధర్మరాజు వెళ్ళాలని చూస్తే ద్రోణాచార్యుడు అంటే దాదాపు ద్రోణాచార్యుడు చేతికి చిక్కి చివరి నిమిషంలో ధర్మరాజు తప్పించుకునే పరిస్థితి కనిపించింది. ఆ తర్వాత ఏం జరిగిందని చెప్పేసి సంజయుడు ధృతరాష్ట్రుడు సంజయుడిని అడిగాడు. సంజయుడు ఇంకెలా చెప్తున్నాడు. సో ఈ రోజు ఇంకా వ్యూహం బయట ఏం జరుగుతుంది, ఎందుకు పాండవులలో ఎవరు కూడా శకట వ్యూహంలోకి వెళ్ళలేకపోతున్నారు, కేవలం కృష్ణార్జునులు మాత్రమే యుద్ధం చేస్తున్నారు అనేది చూద్దాము. ఇప్పుడు వ్యూహం బయట ఏదైతే ఆ మన ద్రోణాచార్యుడికి ధర్మరాజుకి యుద్ధం అయితే అయిపోయింది కదా, ఆ తర్వాత ఇక్కడ వ్యూహం బయట చెప్పుకోదగ్గటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళు బాగా యుద్ధం చేస్తున్న వాళ్ళు ఒకరు ద్రోణాచార్యుడు పెట్టని గోడలాగా నిల్చొని ఉన్నాను, మరొకడు అలంబసుడు. అసలు అలంబసుడు విపరీతంగా అంటే బకాసురుడు తమ్ముడు, స్వయంగా ఋష్యశృంగుడు కొడుకు, అద్భుతమైనటువంటి మహిరావణులాగా మాయా విద్యలు తెలిసినవాడు. వాడు ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్ళు తాగిస్తున్నాడు. అప్పుడు ధర్మరాజు అనుకుంటాడు, మనం శకట వ్యూహంలోకి ప్రవేశించాలంటే ద్రోణ ద్రోణాచార్యుని ఎదిరించాలి, అంతకంటే ముందు వీడిని, ఈ అలంబసుని చంపాలి, లేదంటే వీడు మనకు ఆ పూర్తి స్థాయిలో అంటే మన వీడు మనల్ని ముందుకు వెళ్లకుండా మనల్ని అడ్డుకుంటున్నాడని చెప్పేసి ఘటోత్కచుడు అంటే మరో చోట శత్రు సైన్యంతో యుద్ధం చేస్తున్నటువంటి ఘటోత్కచుడిని పిలిచి, ఘటోత్కచ ఎలా అయినా సరే నువ్వు ఈ అలంబసుడు అడ్డు తొలగించు, వీడు అడ్డు తొలగితే మనం అందరం కలిసి ద్రోణాచార్యుడితో యుద్ధం చేయొచ్చు, ఎలాగో అలా మనం వ్యూహం లోపలికి వెళ్దాము, ఇలా ఎంతసేపు అర్జునుడు ఒక్కడే లోపట ఉన్నాడు, మనం ఇంకా ఎక్కువసేపు ఇక్కడ ఉండడం మంచిది కాదు అనగానే వెంటనే ఘటోత్కచుడు రంగంలోకి దిగుతాడు. ఘటోత్కచుడికి అలంబసుడికి మధ్య యుద్ధం జరుగుతుంటుంది. ఉందో చదువుతాను, చెప్తా వినండి. అలంబసుడు బాగా సానపెట్టిన బాణాలను జడివానలాగా ఘటోత్కచుడి మీద కురిపించాడు. వెంటనే సాచికి అడ్డు వచ్చాడు ఆ ఘటోత్కచుడికి అలంబసుడికి మధ్యలో. అప్పుడు ఘటోత్కచుడు అంటాడు, మామ వీడిని నేను చూసుకుంటాను, చూడు ద్రోణాచార్యుడు రథం ఇటువైపే వస్తుంది కాబట్టి నువ్వు వెళ్ళి ద్రోణాచార్యుడిని అడ్డుకో, వీడి సంగతి ఏంటో నేను చూస్తాను అంటాడు. దాంతో సాచికి ద్రోణాచార్యుని అడ్డుకోవడానికి వెళ్తాడు. ఇక్కడ ఘటోత్కచుడికి అదేవిధంగా అలంబసుడికి మధ్య యుద్ధం జరుగుతుంటుంది. ఆ తర్వాత ఒక పెద్ద చక్రం తీసి విసురుతాడు అలంబసుడు, దాన్ని పిండి పిండి చేస్తాడు ఘటోత్కచుడు. ఆ తన చక్రం అట్లా వ్యర్థమైపోవడంతో శక్తులు తీస్తాడు అలంబసుడు. నెలవంక బాణాలు బాణాలతో వాటిని మధ్యలోనే నరికేస్తాడు ఘటోత్కచుడు. అలా ఇద్దరు రాక్షసులు ఎన్నో ఆయుధాలతో, ఎన్నో మాయుపాయాలతో, ఎన్నో మాయరూపాలతో కొండ మీద కొండ, కొండతో కొండ కొట్టుకున్నట్టుగా అలంబసుడు అదేవిధంగా ఘటోత్కచుడు కొట్టుకుంటుంటారు. దీంతో ధర్మరాజు అనుకుంటాడు, ఈ అలంబసుడు